Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన సాంబార్ రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది కూడా. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ముప్పావు కప్పు దాకా బియ్యాన్ని తీసుకోండి. అలాగే పావు కప్పు దాకా కందిపప్పును తీసుకోండి. వీటిని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక కుక్కర్లోకి వాటర్ లేకుండా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక మూడు కప్పుల వాటర్ని దీంట్లోకి వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని తీసుకొని మూత పెట్టి ఐదు ఆరు విజిల్లు వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. ఈలోపు మనం చింతపండు నానబెట్టేసుకుందామండి. దాదాపు చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకోండి. కొంచెం వేడి నీళ్ళు పోస్తే త్వరగా నానిపోద్దండి. ఒక అరకప్పు దాకా వాటర్ని వేసుకొని బాగా నానబెట్టేసుకోండి. నానిన చింతపండుని గుజ్జుని సపరేట్ చేసేసుకొని ఇలా గుజ్జునంతా తీసేసుకున్నాక దీంట్లోని టేబుల్న్నర స్పూన్ దాకా సాంబార్ పౌడర్ని తీసుకోండి. మీరు ఏ కంపెనీదైనా యూస్ చేయొచ్చు. ఎక్కడా కూడా లమ్స్ లేకుండా దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ని పూర్తిగా చల్లారిపోయాక మూత తీసి చూద్దాము. అన్నం చక్కగా ఉడికిపోయి ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని స్మాషర్తో కానీ లేదా పప్పుగుత్తితో కానీ బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు మనకి అన్నం అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, అవసరమైతే దీంట్లో ఒక అరకప్పు దాకా వాటర్ని వేసుకొని మెత్తగా మెదుపుకోండి. ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మనం సాంబార్ కోసం కూరగాయలన్నీ కూడా కోసిపెట్టుకోవాలి. ములక్కాయలు, ఉల్లిపాయలు, టమాటో, క్యారెట్, అలాగే దీంట్లో బెండకాయ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెని వేసుకోండి. ముందుగా పోపు దినుసులు, చిన్నుల్లిపాయ రెబ్బలు నాలుగు దాకా దంచి వేసుకోండి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, గుప్పెడంత కరివేపాకు, చిటికెడంత పసుపు వేసుకొని దీన్నంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి పూర్తిగా ఫ్రై అయిపోయాక మనం కోసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా దీంట్లోకి వేసేసుకొని ఈ ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా మగ్గించేసుకోవాలండి. తర్వాత దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. కారం అనేది మనం ఇక్కడ పచ్చిమిరపకాయలు యూజ్ చేసాము, అలాగే సాంబార్ పౌడర్ కూడా యూజ్ చేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు దీనంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ములక్కాయ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించేసుకోవాలండి. ముక్కలు అనేది దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు బాగా మగ్ మగ్గిపోయాక దీంట్లోనే ఇందాక చింతపండు గుజ్జు సపరేట్ చేసుకున్నాం కదా, ఆ గుజ్జునంతా దీంట్లోకి వేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడికించేసుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ కూడా పూర్తిగా మగ్గిపోయాయో లేదో చెక్ చేసుకోండి. చూడండి, ఒకసారి మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. కూరగాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గిపోయాక దీంట్లోనే మనం ఇందాక ఉడికించిన రైస్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అంతా కూడా దీంట్లోకి వేసేసుకోండి.
ఇప్పుడు రైస్ని వేసేసుకున్నాక దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. కొంచెం లూజ్గానే ఉండాలండి. సాంబార్ రైస్ ఆరే కొద్దీ గట్టిపడిపోయిద్ది, అందుకోసమే కొంచెం వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడతాయండి. దాదాపు మనం ఉడికించుకునేటప్పుడు దా ఒక కప్కి నాలుగు కప్పుల వాటర్ వేసుకున్నాము. తర్వాత అరకప్పు దాకా వాటర్ని వేసుకున్నాము. ఇప్పుడు ఒక కప్ దాకా వాటర్ని వేసుకుంటున్నాము. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మనకి కొంచెం లూజ్గానే ఉంటే టేస్టీగా ఉంటుందండి. దీన్నంతా మిక్స్ చేసేసుకొని పది నిమిషాల పాటు బాగా ఉడికించేసుకొని ఫైనల్గా దీంట్లో కొద్దిగా కొత్తిమీర చల్లేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అలాగే దీంతో పాటు కొద్దిగా నెయ్యి వేసుకొని బూందీతో సర్వ్ చేసేసుకోండి, ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. నిజంగా అండి చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలైతే భలే ఇష్టపడతారు. ఈ కమ్మనైన సాంబార్ రైస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే గనక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.